హాయ్ అండి అందరికీ, welcome back to Jahnav Diaries. So ఈరోజు వచ్చేసి నేను పీతల కూర చూపిస్తున్నాను. ఇది మా ఇంట్లో మా డాడీకి చాలా ఇష్టము, సో అలా మాకు అలవాటైంది. సో ఇది మా అమ్మమ్మ చాలా బాగా చేస్తారు. సో నేను ఆమె దగ్గర నేర్చుకున్న రెసిపీ అనమాట. సో నేను తీసుకున్న 1 కిలో పీతలకి పక్కా మెజర్మెంట్స్తో మీకు ఇప్పుడు కర్రీ చూపిస్తాను. సో దానికోసం నేను కిలో పీతలకి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని మిక్సీ పట్టుకున్నాను. సో ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి ఫస్ట్. సో ఇందులోనే ఒక 2 to 3 మిరపకాయల్ని పొడుగ్గా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. సో ఈ ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లోని. సో నెక్స్ట్ ఇందులోనే మనం పీతల్ని పులుసులా పెట్టుకుంటాం. సో దానికోసం ఇందులో వంకాయ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పింది అమ్మమ్మ. సో దానికోసం ఒక 2 వంకాయల్ని పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నా. సో వంకాయ మరీ ఎక్కువ కుక్ అవ్వనక్కర్లేదు, జస్ట్ ఒక 50% కుక్ అయితే సరిపోతుంది. సో ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుని ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇది పులుసు అన్నా కాబట్టి ఇందులో ఒక టమాటోని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇవన్నీ ఒకసారి కలుపుకొని అవి ఇప్పుడు మనం ఇవి బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇందులో ఇప్పుడు పీతలు వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటాం ఎలానో. సో అందుకోసం ఈ పీతలు నాకు ఆల్రెడీ ఇంటి దగ్గర మంచిగా క్లీన్ చేసి వాష్ చేసి పంపించారు. సో నేను తెచ్చుకున్నాక ఫ్రీజర్లో పెట్టుకున్నా, ఆ నెక్స్ట్ డే వండుతున్నాను అనమాట. సో వాటి కోసం నేను ఫ్రీజర్లోంచి తీసి మంచిగా వాష్ చేసి ఒకసారి ఇంకా కుక్ చేసుకుంటున్నాను. సో చూడండి అవి ఎంత బ్లాక్గా ఉన్నాయి కదా పీతలు. సో అవి కుక్ అయ్యాయి అని ఎలా తెలుస్తాయంటే మనకి ఆ బ్లాకిష్ కాస్త రెడ్గా అవుతాయి. సో అట్లా అయితే మనకి పీతలు కుక్ అయినట్టు. సో ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా మగ్గనిద్దాము. సో చూడండి ఇట్లా రెడ్ రెడ్గా అవుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. సో నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక 2.5 టీ స్పూన్ ఆఫ్ కారం అయితే పట్టింది. సో ఈ కారం కూడా నాకు మా మమ్మీ అంతకుముందు పార్సల్ కాదు ఇంటికి వెళ్ళినప్పుడు పంపించారు. అవి కూడా అక్కడే ఆడించి తెచ్చుకుంటాను నేను, మంచిగా ఇంట్లో ఆడేస్తారు మా మమ్మీ. సో కారం వేసుకొని కొంచెం వాటర్, ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసి ఒకసారి కలుపుకొని కాస్త ఒక 2 to 3 minutes cook అవనివ్వాలి.
సో ఇలా కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు మనం ఇందులోకి పులుసు అని చెప్పా కాబట్టి ఇప్పుడు నేను ఆల్రెడీ చింతపండుని నానబెట్టుకున్న మీడియం సైజ్ నిమ్మకాయలు ఉంటాయి కదా, సో ఆ నిమ్మకాయ అంతా 2 లెమన్ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో అది మంచిగా గుజ్జు తీసుకొని దాని రసంని ఇందులో వేసుకుంటాను అనమాట. సో ఇది వండేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది అసలు. నచ్చని వాళ్ళకైతే కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది, మంచిగా తినే వాళ్ళకైతే చాలా బాగుంటుంది పీతలు. రొయ్యల కన్నా పీతలే చాలా బాగుంటాయని నేను చెప్పాలండి. సో ఇట్లా చింతపండు గుజ్జు తీసుకొని వేసుకోవాలి. సో ఈ చింతపండు జ్యూస్ వేసేటప్పుడు నాకు ఒక 500 ml water వరకు పట్టింది ఇందులో. సో పీతలు కొంచెం మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వాటర్ వేసుకున్నాక మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను ఫస్ట్ నుండి ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు మనం ఉప్పు వేసుకుంటాం. సో నేను సాల్ట్ వేసుకోను, ఉప్పుని వాడతాను. సో ఉప్పు, కారం అండ్ పులుపు వేసాం కదా, సో అవన్నీ సరిపోయా లేవా అడ్జస్ట్ చేసుకొని చూసుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes cook అవనివ్వాలి. సో ఇది కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వస్తుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోనే మసాలా వేసుకోవాలి. సో ఇది వచ్చేసి నేను ఇంట్లోనే చేసుకుంటాను గరం మసాలా. అంటే గరం మసాలా అంటే బిర్యానీ మసాలాస్ అవన్నీ వేయను, ఓన్లీ గసగసాలు, జీరా, ధనియాలు ఇవి వేసుకొని మసాలా చేస్తాను, చాలా బాగుంటుంది. సో నేను చికెన్, మటన్ ఎందులో కన్నా ఈ మసాలాని యూజ్ చేస్తాను. మీకు ఎవరికైనా మసాలా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఆ మసాలా నాకు ఒక 2 టీ స్పూన్స్ ఆ మసాలా వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకున్నా. సో ఈ మాత్రం కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా దగ్గర పడితే ఇంకా మనకి గ్రేవీ ఉండదు. సో ఇలా కుక్ అయినాక మనం పైన కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. అసలు చాలా ఈజీ పీతల కూర. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా వచ్చింది. సో ఈ కర్రీ ఉంటే మా ఇంట్లో ఇంకా అన్నం తినము, ఫస్ట్ ముక్కలు వేస్తామన్నమాట, ఆ తర్వాతే అన్నం తింటాము. సో ఆల్మోస్ట్ ఈ పీతలతోనే కడుపు నింపుకుంటాము. సో ఎవరైనా నాన్ వెజ్ బాగా ఇష్టంగా తినేవాళ్ళు అండ్ సీ ఫుడ్ బాగా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ పీతల కర్రీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా ఇలాంటి non veg and veg items ఎవరికన్నా కావాలి అని ఉంటే కింద కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. So that's it for today video. Thank you for watching.